కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి ఈ 2025వ సంవత్సరము దాదాపుగా దగ్గర దగ్గర ముగింపుకు వచ్చేస్తూ ఉన్నాము. నవంబర్ మాసంలో మనమందరం కూడా ఇక్కడ కూడుకొని, వాస్తవంగా అకేషన్ అయితే ఇందాక చెప్పినట్లుగా పెద్దల కృపాలిని గారు వారి యొక్క జన్మదినం అయితే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్థానిక సంఘానికి వాక్యాన్ని వినిపించే ఒక మంచి కార్యక్రమం చేపట్టాలనేటువంటిది ఉద్దేశం. ఇందాక తెలియజేసినట్లుగా స్థానిక సంఘం యొక్క ఎదుగుదలను గురించి మాట్లాడమని చెప్పేసి అన్నారు. ఈరోజు స్థానిక సంఘాలు మనం గమనించినప్పుడు అనేక మంది సేవకులు, ముఖ్యంగా సేవకులు కలుసుకున్నప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. సేవకులు మాట్లాడుకునేటప్పుడు మేము తరచుగా చర్చించే ఒక విషయం ఏమిటంటే, ఎంత చెప్పినా కానీ స్థానిక సంఘాలు ఆత్మీయంగా ఎదగటం లేదు. లోక సంబంధమైనటువంటి మనస్సే ఉంటుంది. లోకస్తులు ఏ అన్యాచారాలు అయితే చేస్తున్నారో వాటిని చేస్తున్నారు. అవన్నీ మనకి బయటికి చెప్పరు. కానీ ఇంటికి నిమ్మకాయలు కట్టుకునే వాళ్ళు, మిరపకాయలు కట్టుకునే వాళ్ళు, గుమ్మడికాయలు కట్టుకునే వాళ్ళు, ఒంటికి తావిత్తులు కట్టుకునే వాళ్ళు ఉన్నారు. అవి లోపల ఉంటే తావిత్తులు బయటికి కనపడవు. అంతేకాదు, బయటికి వెళ్ళేటప్పుడు ముహూర్తం చూసుకొని శకునం చూసుకొని వెళ్ళటం, ఎవరైనా తుమ్మితే దగ్గితే వెనక్కి రావటం, వీటిని పాటించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఒకటి రెండని కాదు కానీ అనేక రకాలైనటువంటి అన్యాచారాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. స్థానిక సంఘము ఎంత వాక్యం చెప్పినప్పటికి కూడా వాక్య విషయంలో వెనకబడిపోతూ ఉన్నారు. ఏమిటి సమస్య అని మాట్లాడుకుంటూ ఉంటాం. స్థానిక సంఘాలు బలపడాలంటే ఏం చేయాలని. వాస్తవంగా ఎంత వాక్యం చెప్పినా అనే దానికంటే కూడా స్థానిక సంఘాల ఎదుగుదలకు, వృద్ధికి వాక్య జ్ఞానము, దేవుని యొక్క వాక్య జ్ఞానం యొక్క ఆవశ్యకతను ఈరోజు మనం గమనించబోతూ ఉన్నాం. ఏ స్థానిక సంఘమైనా సరే వృద్ధి చెందాలి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా అది దేవుని వాక్యముతోనే ముడిపడి ఉంటుంది. ఈరోజు స్థానిక సంఘాలు మనం గమనించినప్పుడు చక్కగా హాజరవుతూ ఉన్నారు, చక్కగా పాటలు పాడుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు. కానీ వాక్య ధ్యానము అనేటువంటిది ఎంత సేవకులు చెప్పినా వాళ్ళు నేర్చుకోవటంలో లోపం ఉంది. అంటే టీచర్ చెప్పటంలో లోపం కాదు. మనం తరగతులు చూసినప్పుడు టీచర్ మంచి పాఠాలు చెప్తాడు, కూర్చున్న విద్యార్థులు నేర్చుకోకపోతే ఏం ఉపయోగం? వాళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు. స్థానిక సంఘాలకు ఎక్కడ లోపం ఏర్పడుతుందంటే వాక్యాన్ని చెప్పే విషయంలో చెప్పినా వాళ్ళు నేర్చుకోవటం లేదు. అందుకనే మీరు కనుక చూసినట్లయితే పాఠాలు నేర్చుకోవటానికి ఎలాగ ప్రత్యేకమైన ప్రణాళికలు ఏర్పాటు చేస్తూ ఉంటారో, వాక్యాన్ని లోతుగా అధ్యయనం చేయటానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మనం చూపవలసినటువంటి అవసరం ఉంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము మనం గమనించేటప్పుడు వాక్యం యొక్క ఆవశ్యకతను క్రీస్తు ప్రభు ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 మరియు 25 వచనాలు గమనించినప్పుడు క్రీస్తు ప్రభు తెలియజేస్తూ, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును అని అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు కూడా బండ మీద ఇల్లు కట్టిన బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడు. 25వ వచనంలో చెప్తూ ఉన్నాడు, వాన కురిసెనో వరదలు వచ్చెనో గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. ఇక్కడ క్రీస్తు ప్రభు చెప్పేటప్పుడు 24వ వచనము, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు, విన్నాడు, చేశాడు. ఇక్కడ స్థానిక సంఘాల్లో ఏర్పడేటువంటి లోపం ఏమిటంటే, వింటున్నారు, చెప్పినటువంటి వాక్యమంతా కూడా వింటూ ఉన్నారు, మంచి మంచి ప్రసంగాలు వింటూ ఉన్నారు, వాక్యం వింటూ ఉన్నారు. మరి చేసేదాకా వస్తే, ఆచరణ వరకు వచ్చినట్లయితే, మా సేవకుని నోట్లో నుంచి ఏదైతే వాక్యం మేము వింటూ ఉన్నామో, మేము కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా ఆ వాక్య ప్రకారము మేము జీవిస్తున్నాము అనే విశ్వాసులు ఎంతమంది ఉంటారు? ఒకసారి ఒకళ్ళు అంటూ ఉన్నారు, సేవకులు వాళ్ళ బాధ్యతలు చెప్పుకుంటారు, మన పని మనం వినటం అంతే. వినటమేనా, చేయటం కాదా? అంటే ఆదివారం వస్తే వాళ్ళ బాధ్యత ఏంటంటే వాళ్ళు చెప్పుకుంటారంట ప్రసంగం. మరి మీ బాధ్యత ఏమిటి? వచ్చి కూర్చోవటం మన బాధ్యత, మనం రావాలి. నిజంగా ఆమె యథార్థ పరురాలు, యథార్థంగా మాట్లాడింది, లోపల ఏముందో బయటికి మాట్లాడింది. మా బాధ్యత ఏమిటంటే వచ్చి కూర్చోవటం. చాలా మంది అటెండెన్స్ మీద పెట్టినటువంటి దృష్టి ఆచరణ మీద పెట్టడం లేదు. అది ప్రధానమైనటువంటి సమస్య.
దేవుని వాక్యం వినటం వల్లే ఆశీర్వాదం వస్తుంది అనుకుంటే అంతకంటే పొరపాటు లేదు. క్రీస్తు ప్రభు అలా చెప్పలేదు. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, వాక్యం గోడలకు తగిలించుకుంటే దీవెన వస్తుంది, బైబిల్ ఇంట్లో పెట్టుకుంటే దీవెన వస్తుంది, తల దగ్గర పెట్టుకుంటే దీవెన వస్తుంది. ఇలాగా బైబిల్ని దేవుని వాక్యాన్ని ఒక తావిత్తులాగా చేశారు. తావిత్తు కట్టుకుంటే ఎలాగైతే దానివల్ల మేలు కలుగుతుందో, వాక్యం ఒక తావిత్తు అయిపోయింది. ఆ తావిత్తుని తెచ్చి గోడకు తగిలించుకోవాలన్నమాట, లేదంటే ఇంటి గుమ్మానికి పెట్టుకోవాలి. కానీ వాక్యాన్ని గురించి దేవుడు అలా చెప్పలేదు. 24వ వచనం, కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడునో. వినాలి, చేయాలి. ఆచరణ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఎప్పుడైతే మనం ఆచరిస్తామో, ఆచరించినప్పుడు మాత్రమే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుణ్ణి పోలి ఉండును. కాబట్టి మనం ఎప్పుడు బుద్ధిమంతులం అవుతామంటే, ఒకటి వాక్యాన్ని వినాలి, రెండు వాక్యాన్ని ఆచరించాలి, దాని ప్రకారంగా చేయాలి. అంటే కొందరు ఇక్కడ ఇంకొక సమస్య ఉంది, వాక్యాన్ని 100కి 100% ఏమి కొట్టిపడేయరు, కానీ వాక్యంలో వాళ్ళకి నచ్చిన విషయాలు మాత్రం పాటిస్తూ ఉంటారు. నచ్చని విషయాలు, ఉదాహరణగా మన శత్రువుని కూడా ప్రేమించమన్నారు. ప్రేమిస్తారా? కొంతకాలం క్రితం నేను ఒక సహోదరునితో మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడేటప్పుడు మనం సేవకులం అయి ఉండి మనం ఇలాగా మనస్పర్ధలు మనసులో పెట్టుకోకూడదు, ఖచ్చితంగా మీరిద్దరూ కూడా మాట్లాడుకోవాలి, అలా మాట్లాడుకోకుండా ద్వేషం ఉంచుకోకూడదంటే మీరు ఏమైనా చెప్పండి, నేనైతే ఆయనతో మాట్లాడను అన్నాడు. వాళ్ళిద్దరూ సేవకులే, చెప్పి నేను కూడా సేవకుణ్ణే, ఏమైనా చెప్పన్నా కానీ నేను మాత్రం ఆయనతో మాట్లాడను, ఇక కుదరదు అని అన్నాడు. నేను ఇంకో మాట చెప్పాను, నువ్వు నా మాట కాదు కుదరదనేది, మనందరికీ ప్రభు ఒక ఆయన ఉన్నాడు. ఆర్మీలో గనక తీసుకునేటట్లయితే కమాండర్ ఒక ఆయన ఉన్నాడు. ఆర్మీలో కమాండర్ ఏదైతే చెప్పాడో దానికి లోబడాలి. మీరు ఏదైనా చెప్పండి, ఈ విషయంలో కుదరదు అంటే సైన్యంలో నుంచి బయటికి పంపేస్తాడు. ఈరోజు నువ్వు అన్నటువంటి మాట ఎంత పెద్ద మాట అంటే, ప్రభు సమాధాన పడమన్నాడు కానీ నా వల్ల కాదు ఈయనతో సమాధాన పడటం అంటే, బేసికల్గా ఒక క్రైస్తవుడుగా ఉండటానికి కూడా అర్హత మనకి లేదు. కానీ మనల్ని ఆపేవాడు లేడు కాబట్టి ఆదివారం వచ్చి ప్రసంగం చేసి సేవకుడుగా చలామణి అవుతున్నాం. కానీ మనకి ఒక విశ్వాసికి ఉండవలసిన అర్హత కూడా లేదు. ఈరోజు ప్రధానమైన సమస్య ఏంటంటే, వాక్యాన్ని వింటున్నాం, అందులో మనకు నచ్చిన విషయం అయితే పాటిస్తాం, నచ్చని విషయం అయితే నా వల్ల కాదు అని అంటున్నాం. అంటే దాన్ని పాటించటం లేదు, ఆచరించటం లేదు. ఆచరించినప్పుడు మనం ఎలా ఉంటామంటే ఇక్కడ క్రీస్తు ప్రభు తెలియజేస్తూ ఉంటాడు. 26వ వచనము, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు.
మరియు ఇక్కడ మనం పైన చూసినప్పుడు పైన విన్నాడు, బుద్ధిమంతుడు విన్నాడు, బుద్ధిహీనుడు కూడా వింటున్నాడు. వినటంలో ఏ విధమైన వ్యత్యాసం లేదు. ఎక్కడ ఉంది వ్యత్యాసము అంటే, విని ఎవరైతే దాన్ని ఆచరిస్తున్నాడో అది వాడిని బుద్ధిమంతుడిగా చేస్తుంది. ఇక్కడ 26లో మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడునో ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనును పోలియుండును. కాబట్టి విని దాని ప్రకారం చేయనటువంటి వాడు ఎవడంటే బుద్ధిహీనుడు, బుద్ధి లేనోడు. ఈరోజు అప్పుడప్పుడు మనం బుద్ధి లేని వాళ్ళగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలి అంటే మేము చెప్పే మాటలు కొంతమందికి నొచ్చుకుంటాయి, గుచ్చుకుంటాయి, తర్వాత మళ్ళీ తిరిగి మమ్మల్ని తిట్టుకుంటారు. స్థానిక సంఘాల్లో బుద్ధి లేని వాళ్ళు ఎక్కువయ్యారు, మాతో సహా, సేవకులతో సహా. ఇందాక చెప్పాం కదా, ఏమైనా చెప్పండి నేను ఆయనతో మాట్లాడను, సమాధాన పడనంటే అంతకు మించిన బుద్ధిహీనత ఏదైనా ఉందా? తెలియక చేశారంటే పొరపాటు, తెలిసి కూడా నేను దీనికి రాజీ పడనంటే అసలు క్రైస్తవులుగా ఎట్లా ఉంటాం మనం? ఒక సేవకులుగా ఎట్లా ఉంటాం? లోకంలో ఒక సామెత చెప్తూ ఉంటారు, యథా రాజా తదా ప్రజ అని. ఇప్పుడు బోధించేటువంటి సేవకులే అలాగా ఉంటే మరి విశ్వాసుల పరిస్థితి ఏమిటి? ఒకసారి ఒక సహోదరుడు చెప్తూ ఉన్నాడు, ఇద్దరు మాట్లాడుకుంటుంటే అసలు నువ్వు పరలోకానికి వెళ్తావా అని అన్నాడు. ఇద్దరు స్నేహితులు అనమాట. పరలోకానికి వెళ్తావా అంటే ఆన్సర్ ఏం చెప్పాలి? వెళ్తాను, వెళ్ళను, లేదా నాకు తెలియదు అని చెప్పాలి. ఆయన ఏం చెప్పాడంటే, మా సేవకుడు వెళ్తే నేను వెళ్తాను అన్నాడు. ఈయనకు ఆశ్చర్యం వేసింది, మీ సేవకుడు వెళ్తే నువ్వు వెళ్ళటం ఏంటంటే, మా సేవకుడి కంటే నేను చాలా మెరుగు, కాబట్టి మా సేవకుడే వెళ్ళాడంటే ఆయన కంటే మెరుగ్గా ఉన్న నేను వెళ్తానని, ఆయనే వెళ్ళగలిగితే నేను వెళ్తానని. అప్పుడు అన్నాడు, అంటే మీ సేవకుడు నీకంటే అధ్వానంగా ఉంటాడా అని అడిగాడు. అంటే నీకు అర్థం కాలేదా అంటున్నాడు. అంటే ఈవేళ పరిస్థితి ఎట్లా ఉందంటే, వాక్యాన్ని వింటున్నాం, బోధించేటప్పుడు చక్కగా బోధిస్తున్నాం, వినేటప్పుడు బాగానే వింటున్నాం. సమస్య అంతా కూడా ఎక్కడ ఉంది అంటే ఆచరణ దగ్గరకు వచ్చేసరికి సమస్య. కొంతమంది అసలు విని వెళ్ళిపోతారు, ఏది తీసుకోరు. లోకంలో వాళ్ళు ఇంతకు ముందు ఎలా బ్రతికారో అలాగనే బ్రతుకుతూ ఉంటారు. కొంతమంది కొద్దిగా నయం, మొత్తం తీసుకోకపోయినా నచ్చినంత వరకు తీసుకుంటారు, చిన్న చిన్న తేలిక విషయాలు తీసుకొని పాటిస్తూ ఉంటారు. అయితే వాక్యాన్ని నేను పూర్తిగా పాటించాలి అనేటువంటి ఆ నిబద్ధత క్రైస్తవుల్లో లోపించింది. నాకు కష్టమైనా నాకు నష్టమైనా నేను వాక్య ప్రకారం జీవించాలి అనేటువంటి ఆ కమిట్మెంట్ అనేటువంటిది లేదు. అందువల్ల ఏమైపోయిందంటే స్థానిక సంఘాలలో ఎక్కువ మంది ఆ బుద్ధిహీనతనే చూపిస్తూ ఉన్నారు. 26వ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును. మనకు తెలుసు ఇసుక మీద ఇల్లు కడితే ఏమవుతుందో, అది నిలబడేటువంటి ఇల్లు కాదు. వాన కురిసెనో, వరదలు వచ్చెనో, గాలి విసిరా ఇంటి మీద కొట్టెనో బుద్ధిమంతుడు కట్టిన ఇంటి మీద కూడా వాన, ఇక్కడ వరదలు, ఇక్కడ వచ్చినట్లుగా గాలి అవన్నీ వచ్చినాయి. కానీ బుద్ధిమంతుని యొక్క పునాది అనేటువంటిది అది బండ మీద వేయబడింది. విని దాని ప్రకారంగా ఆచరించాడు, తన జీవితాన్ని కట్టుకున్నాడు. కాబట్టి దానివల్ల ఏ విధమైన నష్టం కలగలేదు. ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితాలను గనక గమనించినట్లయితే అవి బహు బలహీనంగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి అంటే ఇసుక మీద ఇల్లు కట్టినటువంటి కట్టడాల వలె ఉన్నాయి. చూడటానికి బలమైన కట్టడంగా కనబడవచ్చు, కానీ ఎప్పుడైతే వానలు, వరదలు, గాలి వస్తుందో నిలబడేటువంటి కట్టడాలు కాదు. అందుకనే స్థానిక సంఘాలలో అనేక మంది కూలిపోతూ ఉన్నారు, పతనమైపోతూ ఉన్నారు. ఈరోజు స్థానిక సంఘాలలో మనకు సంఖ్య పెరుగుతుంది, కానీ వాక్యాన్ని ఆచరించేటువంటి వాళ్ళ సంఖ్య పెరగటం లేదు. ఎవరి సంఖ్య పెరుగుతుందంటే వచ్చి కూర్చొని కుర్చీలు నింపే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. దురదృష్టవశాత్తు ఎక్కువ మంది మనం ఎంతమంది వస్తున్నారు అనేటువంటి సంఖ్య మీద దృష్టి పెడుతున్నాం, కానీ ఆ ఆచరణ మీద మనం దృష్టి పెట్టడం లేదు, నాణ్యత మీద మనం దృష్టి పెట్టడం లేదు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము మనం గమనించినప్పుడు 17వ వచనంలో ఎప్పుడు మనము చూసేటువంటి వచ్చిన భాగము, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనాన్ని గమనించినప్పుడు దేవుని వాక్యము ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని చెప్పేసి అంటూ ఉంటాడు. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మనము దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే వింటామో ఆ వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. అంటే దేవుని యొక్క స్వభావం ఏమిటి, ఆయన యొక్క ఉద్దేశం ఏమై ఉంది, ఆయన మనకు చేసినటువంటి వాగ్దానాలు ఏమిటి. ఉదాహరణకి పాత నిబంధన నుంచి భక్తులతో ఆయన యొక్క డీలింగ్ని మనం గమనించినప్పుడు భక్తులకు చెప్పింది చెప్పినట్లుగా ఎలా నెరవేర్చుకుంటూ వచ్చాడు. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము నిజంగా వినేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. సంతానమే లేనటువంటి సమయంలో ఆకాశ నక్షత్రాలను చూపించి, ఇసుక రేణువులను చూపించి, నీ సంతానం ఇలాగ నేను చేస్తాను అని అన్నాడు. అది నిజంగా చాలా కష్టమైనటువంటి, నమ్మటానికి కష్టసాధ్యమైనటువంటి ఒక వాగ్దానం. కానీ మనం అనుకునేటట్లుగా తెల్లారికో లేకపోతే